Hi friends, this is Sravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో ఒక మంచి ప్లేస్ గురించి మీకు చెప్తాను. దీన్ని భూతల స్వర్గం అని కూడా అంటూ ఉంటారు. ఈ పాటికే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది కదా, అదేనండి తారాబు waterfalls. పాడేరు నుంచి మేము బైక్ మీద వచ్చాము. చూడండి, వే అంతా కూడా ట్రెక్కింగ్ చేస్తున్నట్టే ఉంటుంది. కొంచెం స్లిప్పరీగా అలా ఉంది, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. బట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం గ్రీనరీ కానీ చుట్టూ కొండలు చాలా బాగుంది. అంటే మనం ఏదైతే స్ట్రగుల్ చేసుకుంటూ వెళ్తామో అదంతా కూడా మర్చిపోతాము దీన్ని చూసిన తర్వాత, అంత బాగుంది. ఈ waterfalls మన ఏపీలోని అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో పెదబయలు అనే మండలంలో ఉంది. దీన్నే పిట్టలబొర్ర waterfalls అని, లేదంటే గుంజివాడ waterfalls అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పాడేరు నుంచి సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోను, వైజాగ్ నుంచి అయితే అరౌండ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనూ ఉంటుంది waterfalls. ఫైనల్లీ వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో, ఆ సౌండ్ ఎంత బాగుందో కదా. సో మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. సో మీరు కూడా ఈ ప్లేస్కి డెఫినెట్గా విజిట్ చేయండి ఒక్కసారైనా. ఆల్రెడీ వెళ్ళుంటే నాకు కామెంట్లో చెప్పండి.